మీలో ఎంతమందికి మేక తలకాయ కూర అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ఈ వీడియోలో నేను మీకు మేక తలకాయ కూర అయితే చేసి చూపించబోతున్నాను. చాలామంది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఈ విధానంలో అయితే వండి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా తయారీ విధానం ఏంటో చూసేయండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, అలాగే 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క, ఇంకా ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకొని, యాలకులు ఒక 2 తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని, నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో అయితే ముక్క బాగా మెత్తగా అయితే అవుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా కూడా బాగా వేడిగా అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని నూనె అంతా కూడా పైకి తేలేంత వరకు, బంగారు వర్ణంలోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా బాగా దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే తలకాయ ముక్కలని పసుపు అలాగే ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నానండి. ఇందులో ఉన్న నెదడు ఉంటుంది కదండి, అది కూర వండినప్పుడు కొంచెం పక్కకు తీసుకోండి. ఎప్పుడు వేయాలో నేను చెప్తాను. బాగా ఫ్రై అయిపోయిన ఉల్లిపాయల్లోకి ఈ తలకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెడితే అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంక్రీజ్ అయ్యి బయటకు వచ్చేస్తుందండి. ఆ బయటకు వచ్చిన వాటర్ అంతా కూడా మొత్తం అంతా కూడా పోయేంత వరకు ఉడికించుకోవాలి. పెట్టి ఉడికించుకున్నా పర్లేదండి, మూత పెట్టకుండా ఉడికించుకున్నా పర్లేదు. వాటర్ అంతా కూడా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇలా అవుతుందండి. ఇలా అయిన తర్వాత అందులో మీకు స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే 3 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకొని నూనె అంతా కూడా పైకి తేలేంత వరకు అయితే ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం మసాలా ముద్ద ఆడిపెట్టుకున్నాం కదండి, ఆ మసాలా ముద్ద కూడా ఆ కూరలో వేసుకొని మరొక 5 నిమిషాల వరకు బాగా కలుపుకోండి. ముక్కలు అనేది ఇరిగిపోకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఎన్ని విజిల్ అనేది కూర క్వాంటిటీని బట్టి ఉంటుందండి. నేనైతే 5 విజిల్ అయితే ఎంచుకున్నాను. 5 విజిల్కి కూరకి బాగా ఉడికి మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ కూరలో మనం ఎలాంటి చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఏమీ యూస్ చేయమండి. అయినా సరే చాలా రుచిగా అనేది ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధానంలో అయితే వండి పెట్టండి, వాళ్ళందరూ కూడా మీ ఫ్యాన్స్ అయిపోతారు. మర్చిపోయానండి, కుక్కర్ మూత పెట్టకముందు నెదడు ఉంటుంది కదండి, ఆ నెదడు వేసుకొని ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కరెక్ట్గా 5 విజిల్ వేయించుకున్నామంటే చూసారా, నెదడు కూడా విరిగిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మన కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక మంచి కర్రీ అని అయితే చెప్పచ్చు. పిల్లలు చాలామంది ఇష్టపడకుండా ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.